Welcome to Sama six T V news. Nirmal జిల్లా తానూరు మండల కేంద్రంలోని ఒకటో అంగన్వాడీ కేంద్రంలో శనివారం ఎర్లీ చైల్డ్ హుడ్ కేర్ అండ్ ఎడ్యుకేషన్ డే ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా అంగన్వాడీ టీచర్ అనిత మాట్లాడుతూ పిల్లల శారీరక, మేధో వికాసం, భాష నేర్చుకునే రీతులు, బడికి సంసిద్ధత వంటి అభివృద్ధి అంశాలపై తల్లులకు అవగాహన కల్పిస్తూ వారి పిల్లలు అభివృద్ధి పరిధిలోని అంశాలను ఎంతవరకు చేరుకోగలిగారు అని వివరిస్తూ సంబంధిత అభివృద్ధి కార్డును తల్లులకు అందించారు. అంగన్వాడీ కేంద్రంలో ఆడుతున్న ఆటలు, చదువు గురించి తెలియజేశారు. ప్రీ స్కూల్ పిల్లలకు ప్రతిరోజు అంగన్వాడీ కేంద్రానికి పంపించాలన్నారు. ఈ కార్యక్రమంలో ప్రీ స్కూల్ పిల్లలు, వారి తల్లులు పాల్గొన్నారు.
సారా
ये पोर वय वय ऐकू आलंय. सर्दी ना मला सुधारणा करे. इकडं घुसू घुसू.
ఇవి కూడా పూజ చాలు సగం.
घ्या असते बाय.
పై పట్టుకోండి అందరు.
वर जरा इकडं थोडं.
స్కూల్ పంపిస్తాం కదా, వాళ్ళకి మేము అన్నీ చేపిస్తాం అనమాట. ఇప్పుడు చూడండి, ఒక్క చోట రెండు కాళ్ళతో ఎగరడం మేము జంప్ అంటాం. వాళ్ళందరూ చేస్తారా లేదా, మళ్ళీ ఇక్కడ కొన్ని ఒక కాలు నడవడం కానీ గెంతడం ఇట్లా అన్నీ ఉంటాయి మాకు చేయించేవి. ఇవన్నీ మేము వాళ్ళకి చేపిస్తాం అనమాట. అయితే వాళ్ళు చేస్తుండ్రా చేస్తలేరా, చేస్తే వాళ్ళ వాళ్ళు సొంతంగా చేస్తే ఇట్లా మేము మూడు స్టార్లు ఇస్తాం. ఒకవేళ మేము చెప్తే వాళ్ళు చేస్తున్నారు, వాళ్ళు ఒకళ్ళు హెల్ప్ చేస్తున్నారు అంటే రెండు స్టార్లు ఇస్తాం. వాళ్ళు మొత్తంగా చేస్తలేరు అంటే ఒక స్టార్ వేస్తాం అనమాట. వాళ్ళకి మేము ఇక్కడ చెప్పే అన్ని వాళ్ళు వింటున్నారా లేదా, చేస్తున్నారా లేదా అనేది దాని ప్రకారం ఇది ఇస్తాం. ఇది ప్రోగ్రెస్ కార్డ్ అనమాట. దీన్ని బట్టి మీ పిల్లలు ఎట్లా ఉన్నారో మీరు చూసుకోవచ్చు. మేము ఇక్కడ ఉన్న అన్ని ఉపయోగిస్తామంట పిల్లలకి. ఆడ నేర్పడం కానీ, కథలు, ఈ కార్డ్స్ చేపలు ఆడిపించడము, అవిటితో ఏబిసీలు పెట్టిస్తాము రాపిచ్చి, ఇప్పుడు అందులో ఏబిసీలు ఇట్లా ఆడిపిస్తాం అనమాట. అష్టమర్థంగా అట్లా ఆడిపించడం కానీ డైలీ పిల్లలకి.